హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to smart sailu videos. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి పెసరట్టు అనుకుంటున్నారా? కానే కాదు, పెసరట్టు అయితే కాదు, ఒక మంచి హెల్దీ దోశ. అది ఒక వెజిటేబుల్తో చేశాను అనమాట. దాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. నేను కూడా ఫస్ట్ టైం చేశాను ఈ దోశ, కానీ టేస్ట్ అయితే బాగా వచ్చింది. హెల్దీగా తినాలనుకున్న వాళ్ళు ఈ దోశను కంపల్సరీ ట్రై చేస్తారు. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మనం ఈ వెజిటేబుల్ ఏంటంటే రోజు హెల్దీగా తినాలి, అలా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మాత్రం ఈ రెసిపీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. పొద్దు పొద్దున్నే తింటే పైత్యం కూడా తగ్గుతుంది ఈ దోశ. అందుకని చెప్పేసి నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. అది మా ఫ్రెండ్ నాతో చెప్తే నేను వెంటనే ట్రై చేశాను. దోశ అయితే బాగానే వచ్చింది. పిల్లలు కూడా తినేటట్టే ఉందన్నమాట. అండ్ టేస్ట్ అయితే ఏమంత చేదుగా అలా ఉండడం ఏమైతే లేదు, నార్మల్ దోశలాగే ఉంటుంది, కానీ గ్రీన్గా ఉంటుంది అంతే. మంచి చట్నీతో దీన్ని కాంబినేషన్గా చేసుకుని తింటే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుంది. అండ్ దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. అండ్ ఫస్ట్ అయితే దీనికోసం నేను వాడింది ఏంటంటే బీరకాయ తొక్కు అనమాట. బీరకాయ అయితే కర్రీ చేసేసాను. ఆ పొట్టుతో జనరల్గా పచ్చడి చేసుకోవచ్చు అని చాలామందికి తెలుస్తుంది. ఇలా దోశ కూడా ట్రై చేయొచ్చు అని చాలా తక్కువ మందికి తెలుస్తుంది. సో నాకు కూడా ఫస్ట్ టైం తెలిసింది. సో బీరకాయ పొట్టును ఫస్ట్ అయితే ఒకసారి వాష్ చేసుకుని దాంట్లో వాటర్ని యాడ్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను చిన్ని గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నాను ఈ బీరకాయ పొట్టు కోసం. అలాగే రైస్ని కూడా వాష్ చేసి ఈ రెండిట్లో కూడా వాటర్ని యాడ్ చేసి ఓవర్ నైట్ అయితే స్టోర్ చేసేసుకున్నాను అనమాట, సోక్ చేసేసుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే ఈ రెండింటిని మరలా ఒకసారి వాష్ చేసేసి నేను మిక్సీ అయితే పట్టుకున్నాను. ఏంటంటే నైట్ టైం స్టోర్ చేసుకుంటాం కాబట్టి బీరకాయలోంచి కొంచెం పైన నొరగలో వచ్చింది, కానీ బీరకాయ తొక్కు అయితే ఏం పాడవలేదు. దీన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి, అలాగే అల్లంని కూడా యాడ్ చేసి, అలాగే కొంచెం రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసాను ఇందులో. అండ్ బియ్యం అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టేసుకోవచ్చు. వాటర్ చూసి యాడ్ చేసుకోవాలి. అండ్ కన్సిస్టెన్సీ వచ్చి మనం రెగ్యులర్గా దోశ పిండి వేసుకుంటాం కదా, అదే కన్సిస్టెన్సీ. మనం సాల్ట్ చెక్ చేసుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పొద్దుటే తినడం వల్ల ఏంటంటే మనకి పైత్యము, ఒకసారి దగ్గు, కఫం అన్నీ పట్టేస్తాయి కదా. ఈ దోశ తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ పైత్యం ఇవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. దోశ మరీ పల్చగా అయితే వస్తుందని నేను చెప్పలేను, కానీ కొంచెం అయితే ఈ కన్సిస్టెన్సీలో వేసుకుంటే దోశ అయితే బాగానే వచ్చింది. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని అయితే ట్రై చేశాను. దోశ అయితే మంచిగా వచ్చింది. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుని నేనైతే ఆయిల్తో దీన్ని అయితే కాల్చుకున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని అయితే నేను మొత్తం రోస్ట్ చేశాను. దోశ అయితే క్రిస్పీగానే వచ్చింది. అటువైపు కూడా కొంచెం ఆయిల్ని అయితే వేసాను. ఆయిల్ వేసుకుంటే కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందని చెప్పేసి ఆయిల్ని వేసుకుని అయితే ఈ దోశని అయితే రెడీ చేసుకున్నాను. అండ్ పొద్దుటే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కింద ఇది పెట్టిస్తే బాక్స్లో వాళ్ళు కూడా పెసరట్లాగే ఉంటుంది కాబట్టి వాళ్ళు తినేయడానికి ఇష్టపడతారనమాట. నేను ఇలాగే నెక్స్ట్ అన్ని దోశలను కూడా వేసుకుని చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది. అలాగే బీరకాయ పొట్టును కూడా యూజ్ చేసినట్టు ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి ట్రై చేస్తే ఈ వీడియో కంపల్సరీ మీ అందరికీ నచ్చుతుంది. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద కమెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. And thanks for watching my video. Bye friends.